హలో అండి. ఈరోజు మనం తలకాయ కర్రీ చేసుకుందామా? నా స్టైల్‌లో సింపుల్‌గా, టేస్టీగా చెప్తాను. ఒక్కసారి తలకాయ కర్రీని ఇలా చేసుకున్నారంటే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. అంత టేస్టీగా ఉంటుంది. పీసెస్ కూడా అంత జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. సూప్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్‌గా మనం ప్లెయిన్ రైస్‌తో తింటాం కదా! అలా కాకుండా బగారా రైస్‌తో కానీ, లేకపోతే జొన్న రొట్టెలతో కానీ తిన్నారంటే టేస్ట్ అదిరిపోతుంది. సో, ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా నేను కిలోన్నర తలకాయని తీసుకొని దీనిని నీట్‌గా కాల్చుకొని చిన్న చిన్న పీసెస్ లాగా, అంటే ఈ సైజ్ పీసెస్ వచ్చేలాగా కట్ చేసుకొని నీట్‌గా వాష్ చేసుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్ తీసుకొని దీంట్లోనే ఒక 8 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మంచిగా హీట్ అయిన తర్వాత గరం మసాలా, అలానే ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా దీంట్లోనే వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. పచ్చిమిరపకాయలు మంచిగా ఆయిల్‌లో ఫ్రై చేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగా ఒక 2 ఉల్లిగడ్డలను కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఈ ఆయిల్‌లోనే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డ తొందరగా మగ్గిపోతుంది కదా! అంటే లైట్ బ్రౌన్ కలర్ ఏం అవసరం లేదు. నార్మల్‌గా ఇలా మగ్గిపోతే చాలు. దీంట్లోనే మనం ఒక పిడికెడంత పుదీనా, అలానే ఒక పిడికెడంత కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుంది ఈ టైంలోనే యాడ్ చేసుకుంటే. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను దీంట్లో 1.5 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అలానే ఒక స్పూన్ అంత పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్‌ది, పసుపుది పచ్చి వాసన పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము హై ఫ్లేమ్‌లో మంట పెట్టేసుకొని మనం కడిగి పెట్టుకున్న తలకాయ ఉంటది కదా! ఆ తలకాయని కూడా మంచిగా వేసుకోవాలి. అంతా వేసుకున్న తర్వాత ఏం కలపొద్దు ఇప్పుడే వెంటనే. కలపకుండా నేను ఇప్పుడు కిలోన్నర తలకాయకి మంచిగా ఒక 2 టేబుల్ స్పూన్లంత సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనము చేపల కర్రీ ఎలా అయితే కలుపుతామో, అంటే ఇలా ఇలా తిప్పుతూ కలుపుతాం కదా! అలా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2 నిమిషాలు అలానే వదిలేసేయాలి హై ఫ్లేమ్‌లో పెట్టుకొని. ఇప్పుడు ఒకసారి మనం పెద్ద గంటె తీసుకొని కింది నుంచి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. 2 నిమిషాలు మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపులో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము ఒక 2 టేబుల్ స్పూన్లంత కారము, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ అంత గరం మసాలా, అలానే ఒక 1 టేబుల్ స్పూన్ అంత ధనియాల పొడి కూడా దీంట్లోనే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మళ్ళీ వదిలేసి ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలాగా మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మంచిగా మనకి మసాలా మొత్తం పీసెస్‌కి పడుతుంది కదా! ఇప్పుడు మనము లో ఫ్లేమ్‌లో పెట్టుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఒక 2, 3 నిమిషాలు మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇప్పుడు లో ఫ్లేమ్‌లోనే మంచిగా ఉడికించుకోవాలి. మసాలా మొత్తం మంచిగా ఉడికిపోతుంది. పీసెస్‌కి కూడా ఉప్పు కారం పడుతుంది. టేస్ట్ కూడా చాలా బావుంటుంది. ఆయిల్‌లో ఎప్పటికైనా తలకాయ కర్రీ ఉడికిందంటే టేస్ట్ చెప్పనవసరం లేదు. అంత టేస్టీగా ఉంటుంది. ఆలోపు మనం ఒక చిన్న మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఎండు కొబ్బరి ఉంటది కదా! ఈ సైజ్ కొబ్బరి తీసుకొని నేను మంచిగా కాల్చుకుంటున్నాను. కాల్చుకొని దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఈ మసాలా కోసము ఒక 3 టమాటాలను తీసుకుంటున్నాను. ఈ 3 టమాటాలు కూడా పొడవుగా కట్ చేసుకొని దీంట్లోనే వేసుకోవాలి. అలానే మనం కాల్చి పెట్టుకున్న కొబ్బరి ఉంటది కదా! ఆ కొబ్బరిని కూడా ఇలా చిన్న చిన్న పీసెస్‌లాగా కట్ చేసుకొని ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఒకసారి చెక్ చేస్తూ ఉండాలి మధ్య మధ్యలో. ఇలా మనకు ఈ కన్సిస్టెన్సీలో ఇలా థిక్‌గా మంచిగా ఉన్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకో ఇంకో మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు జాజికాయ ఉంటది కదా! ఆ జాజికాయని నేను ఈ సైజ్ తీసుకుంటున్నాను. దీన్ని రోట్లో వేసేసుకొని మెత్తగా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత పక్కకు పెట్టుకోవాలి. ఇంతకుముందు మనం మంచిగా తలకాయని కూడా మంచిగా ఆయిల్‌లో ఫ్రై చేసుకుంటున్నాం కదా! ఈ తలకాయలోనే మనం గ్రైండ్ చేసుకున్న మసాలా కూడా మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత అంతా మిక్స్ అయ్యేలాగా లో ఫ్లేమ్‌లో పెట్టుకొని ఒక 2, 3 నిమిషాలు అంటే మసాలా మొత్తం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం దంచి పెట్టుకున్న జాజికాయ ఉంటది కదా! ఆ జాజికాయని కూడా నేను ఇంతే వేసుకుంటున్నాను. ఇంతే వేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒకసారి అంతా మిక్స్ అయ్యేలా కలుపుకొని ఇప్పుడు దీంట్లో నేను పీసెస్ మునిగేదాకా వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ అయ్యేలా కలుపుకొని ఇప్పుడు దీంట్లోనే నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఘాటుగా కూడా ఉంటుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్‌లో పెట్టుకొని ఒక 5 విజిల్స్ రానివ్వాలి. నాకైతే 5 విజిల్స్‌కి 5 విజిల్స్ ఎందుకు ఉడికిందంటే మేము తీసుకున్నది చిన్న తలకాయ కాబట్టి నాకు 5 విజిల్స్‌కి మంచిగా మెత్తగా జ్యూసీ జ్యూసీగా ఉడికిపోయింది. అదే మీరు పెద్ద తలకాయ తీసుకున్నట్టయితే ఒక 8 నుండి 10 విజిల్స్ ఈజీగా పెట్టుకోవాలి. ఇప్పుడు వెంటనే కుక్కర్ మూత తీయకుండా ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత కుక్కర్ మూత తీసేసేయాలి. చూసారా ఎంత జ్యూసీ జ్యూసీగా థిక్‌గా మంచిగా కనిపిస్తుందో. గ్రేవీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. థిక్‌గా ఉంటుంది. ఇంకా ఎంత మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక 2, 3 నిమిషాలు మంచిగా ఆగి గరం గరం అన్నంలో కానీ లేకపోతే జొన్న రొట్టెలో కానీ తింటే అదిరిపోతుంది టేస్ట్. సో ట్రై చేయండి. మీరు కూడా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.